ఈ నెల 10న బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరుగుతోంది. ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ స్థానాలపై బీజేపీ కసరత్తు ఉండబోతోంది. సమావేశం లోపు ఈ చేరికల ప్రక్రియను పూర్తి చేయాలన్న యోచనలో కిషన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే 9 పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థుల ప్రకటన పూర్తయిన విషయం మనకు తెలిసిందే. మహబూబ్ నగర్, ఆదిలాబాద్ స్థానాలపై కసరత్తు పూర్తయిపోయింది. గోండు సామాజిక వర్గానికి ఆదిలాబాద్ ఎంపీ టికెట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పాలమూరు నుంచి డీకే అరుణ పేరు దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. ఇక చేరికలపై క్లారిటీ వచ్చేస్తే సీతారాం నాయక్, జలగం వీళ్ళిద్దరికీ కూడా టికెట్లు ఖాయమైపోయినట్టే లెక్క. మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. విద్యాసాగర్, సీతారాం నాయక్ ఏమని రెస్పాండ్ అయ్యారు? అలాగే జలగంకి ఆఫర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఇప్పటికే 9 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినటువంటి బీజేపీ మిగిలిన 8 స్థానాలకు కూడా అభ్యర్థుల కసరత్తును పూర్తి చేసే దిశగా ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో బలమైన నేతలను పార్టీలోకి తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తుంది. దానికి సంబంధించి ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ జిల్లాలకు సంబంధించి ఆ లోక్సభ స్థానాలకు సంబంధించి బీఆర్ఎస్ నుంచి కావచ్చు ఇతర బలమైన నేతలకు గాలం వేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే వరంగల్ జిల్లా పర్యటనలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి బీఆర్ఎస్ అసంతృప్త నేతగా ఉన్నటువంటి సీతారాం నాయక్ ఇంటికి వెళ్లి స్వయంగా ఆయన్ని పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఇప్పటికే సీతారాం నాయక్ వరంగల్ సీట్ను ఆశిస్తూ ఆయన గతంలో పార్టీ తనను సరిగా గుర్తింపు లేదు బీఆర్ఎస్ లో అని అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగానే మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్ ను బరిలోకి దించేందుకు బీజేపీ ఆలోచన చేసి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించగా ఆయన 2 రోజుల్లో ఆయన కార్యకర్తలు, అనుచరులను కలిసి మాట్లాడి నిర్ణయం తీసుకుంటానంటూ కూడా కిషన్ రెడ్డికి చెప్పినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ఆయన చేరిక వైపే మొగ్గు చూపుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుంది. మరోవైపు ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం లోక్సభ స్థానాన్ని ఫార్వర్డ్ బ్లాక్ నేతగా ఉన్నటువంటి జలగం వెంకట్రావుకు బీజేపీ ఆఫర్ చేసింది. ఖమ్మంలో కూడా ఒక బలమైన నేతను బరిలోకి దింపాలంటే గతంలో బీఆర్ఎస్ తరఫున 2014లో జలగం వెంకట్రావు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన ఫార్వర్డ్ బ్లాక్ లో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఆయనను ఖమ్మం బరిలో దింపాలన్నటువంటి ఆలోచనతోటి బీజేపీ ఆ దిశగా కూడా పావులు కదుపుతూ ఆయనకు టచ్ లోకి వెళ్లారు. ఆయన కూడా దాదాపుగా బీజేపీలో ఒకవేళ ఖమ్మం టికెట్ కనుక ఇస్తే చేరేందుకు సుముఖంగా ఉన్నట్లు అర్థమవుతుంది. మరొక వైపు నల్లగొండ జిల్లాలో కూడా బీఆర్ఎస్ కు సంబంధించిన నేతకే ఆ బీజేపీ నేతలు గాలం వేస్తున్నారు. అక్కడ కూడా మాజీ ఎమ్మెల్యే హుజూర్నగర్ నుంచి గెలుపొంది ఇటీవల ఓటమి పాలైనటువంటి సైదిరెడ్డి, శానంపూడి సైదిరెడ్డిని బీజేపీలోకి తీసుకోవాలని ఆయనకు నల్గొండ సీటును ఆఫర్ చేస్తున్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఈ 3 సీట్లతో పాటు మిగిలిన స్థానాల్లో కూడా దాదాపు కసరత్తు పూర్తయిందని చెప్పాలి. ఆదిలాబాద్ నుంచి గోండు నేతకు, అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి ఏదైతే డీకే అరుణ జితేందర్ రెడ్డి మధ్య టైట్ ఫైట్ ఉందో వాళ్ళిద్దరిలో కూడా డీకే అరుణ వైపే మొగ్గు చూపుతున్నట్లుగా కూడా మనకి సమాచారం ఉంటుంది. రెండో జాబితాలో అంటే ఈ నెల 10న జరిగేటువంటి BJP central election committee meeting ఏదైతే ఉందో అందులో దాదాపుగా ఈ స్థానాలన్నీ ఖరారు చేయాలంటే ఈ బలమైన నేతలందరినీ కూడా ఈ 10వ తేదీలోపే పార్టీలో చేర్చుకోవాలన్నట్టుగా కూడా బీజేపీ భావిస్తుంది. గతంలో కూడా ఏదైతే జహీరాబాద్ కావచ్చు, అదేవిధంగా పెద్దపల్లి ఇక్కడ సంబంధించిన నేతలు మనకి పోతుగంటి రాములు, బీబీ పాటిల్ వీరిద్దరు కూడా పార్టీలో ఒక రోజు ముందు జాబితా ప్రకటనకు ఒక రోజు ముందు చేరినటువంటి సందర్భాలున్నాయి. అదే తరహాలో ఇప్పుడు కూడా రెండో జాబితా వెలువడే ముందు రోజే ఈ యొక్క ముగ్గురు నేతలు కూడా పార్టీలో చేరే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right, all right Vidyasagar.